తేజావత్ లకావత్ రాము గారు వచ్చారు. ఏం జరిగింది అది? ఇందిరమ్మ ఇండ్లు రాలేదని చెప్పేసి, ఈ ఇందిరమ్మ ఇండ్లు రాలేదని చెప్పేసి, నేను నిరుపేదను, ఇందిరమ్మ ఇండ్లు రాలేదు నాకని చెప్పేసి చెప్పారు. నాకు సొంత జాగా ఉంది, పంచాయత్ సెక్రటరీకి జాగా ఉందని చెప్పినా నేను, మీరు ఉన్న రెంట్లోనే ఫోటో తీస్తానని చెప్పేసి చెప్పారని చెప్పి చెప్పడం జరిగింది. అయితే నేను వాళ్ళ అన్నయ్య రూమ్లోనే ఉన్నానని చెప్పేసి చెప్పారు. ఎక్కడ ఇప్పుడు మీ తమ్ముడు ఎక్కడ ఉంటున్నారండి?
సార్, ప్రస్తుతానికి మా ఇంట్లోనే ఉంటున్నారు, నా ఇంట్లో.
ఓకే.
అయితే ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి యొక్క ఆశయాలను తుంగలో తొక్కుతున్నటువంటి పంచాయత్ సెక్రటరీ మీద ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకోవాలండి. నేను చెప్తున్నా, డిమాండ్ చేస్తున్నాను. పంచాయత్ సెక్రటరీ ఇప్పుడు గవర్నమెంట్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు, ఇప్పుడు ప్లాట్ ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా ప్లాట్ దగ్గరకు వెళ్ళి ఫోటో తీయమని చెప్పారు.
అవును.
ఆ ప్లాట్ మరి ఉందని చెప్పి వాళ్ళు బాధితులు చెప్పినప్పటికీ అక్కడికి వెళ్ళి ఫోటో తీయకుండా దాన్ని డైవర్ట్ చేసి, ఈ రోజు లిస్ట్ లో పేరు రాకుండా చేసి, పేద వాళ్ళకి అన్యాయం చేసి, రేపు ప్రభుత్వానికి కానీ లేకుంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని నేను ఎంతగానో అభిమానిస్తాను. నేను అభిమానించే నా యొక్క నాయకుడు ఆయన. అటువంటి వ్యక్తిని ఆయనను బదనాం చేయడానికి ఇటువంటి ఈ అధికారులు ఎవరైతే పంచాయత్ సెక్రటరీ ఉన్నారో ఆయన ఇమ్మీడియట్లీగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వారిపై చర్య తీసుకోవాలని చెప్పి నేను పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి మీ ద్వారా తీసుకెళ్తున్నాను సార్. దయచేసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఈ యొక్క వీడియో చేరేలా చేయండి దయచేసి.
అయితే మీరేమైనా మాట్లాడారా పంచాయత్ సెక్రటరీతో? మీరేమైనా మాట్లాడారా?
నేను మాట్లాడాను సార్. మాట్లాడితే ఆ మధ్యలో లేదు సార్, తప్పకుండా మేము అంటే ఈ ఇల్లు గురించి నేను మాట్లాడటానికి నాకు అవకాశం ఇవ్వలేదు ఆయన.
ఓకే.
అయితే ఇది ఒకటే కాదు సార్, ఈవెన్ ఇప్పుడు మా అమ్మ, మా నాన్నగారు ఆగస్టులో చనిపోయారు. ఇంతవరకు సార్ మా యొక్క పెన్షన్, మా అమ్మ షుగర్ పేషెంట్, ఆమె పేరు మీద డైవర్ట్ చేయడానికి ఎంపీడీఓ ఆఫీస్ నుంచి ఇంతవరకు అది కన్వర్ట్ కాలేదు.
ఓకే.
సో ఈ పంచాయత్ సెక్రటరీ ఎవరైతే ఈ ప్రవీణ్ ఉన్నాడో చాలా నిర్లక్ష్యంగా, లేకుంటే స్థానికంగా మరి ఎవరి మాటలు విని ఆయన పనిచేస్తున్నాడో కానీ సార్, ఇటువంటి పంచాయతీ సెక్రటరీల వలన ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి కానీ లేకుంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఎంతో సిన్సియర్ గా బాధ్యత కలిగి పేదవాళ్ళ కొరకు, పేదవాళ్ళ ఆశయాలను నెరవేర్చాలని పనిచేస్తున్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి కూడా మచ్చ తేవడానికి మాత్రమే వీళ్ళు పనిచేస్తూ ఉన్నారు. దయచేసి వీరిని ఇమ్మీడియట్లీ గా సస్పెండ్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
అయితే
ఎందుకంటే ఇప్పుడు నా తమ్ముడు ఒకడు మాత్రమే కాదు, ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు గ్రామ పంచాయతీలో. ఎంతో మందికి పేర్లు లిస్టులో మరి రాలేదు.
అయితే మీరు అక్కడ ఇందిరమ్మ కమిటీని ఏర్పాటు చేసి ఇందిరమ్మ కమిటీల ద్వారానే ఇందిరమ్మ ఇళ్లను ఏర్పాటు చేస్తాం. ఎవరికైతే బహు నిరుపేదలు ఉన్నారో వాళ్ళకే మొదటి విడతలో ఇస్తాం. ఇల్లు కట్టుకునే జాగా ఉన్న వాళ్ళకి మాత్రమే మొదటి విడతలో ఇస్తామని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పడం జరిగింది. అయితే ఈ విధంగా ఏమైనా జరగలేదంటారా మీ గ్రామ పంచాయతీలో?
సార్, నేను అందుకే చెప్తున్నాను, ప్రభుత్వాన్ని కానీ లేకుంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళు చెప్పినటువంటి విధానంలో కానీ తప్పు లేదు. అక్కడ స్థానికంగా ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి యొక్క పంచాయత్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో వారి యొక్క తప్పు సుస్పష్టంగా కనిపిస్తా ఉంది. ఎందుకంటే ప్లాట్ ఉందని మా తమ్ముడు చెప్పారు ఆల్రెడీ. చెప్పినప్పటికీ అక్కడ ఎక్కడ దగ్గరనే సార్, వాళ్ళు ప్లాట్ దాటే మా ఇంటికి వస్తున్నారు.
ఓకే.
ఈ కాలువ పక్కనే ఉంది అక్కడ. అక్కడ ఒకటి ఆల్రెడీ ప్రభుత్వం కట్టినటువంటి ట్యాంక్ ఒకటి ఉంది నా ప్లాట్ పక్కన. ఆ ప్లాట్ దగ్గరికి వెళ్ళి మనిషిని వాళ్ళ లొకేషన్ లో ఫోటో తీసినట్లయితే ఈ రోజు ఖచ్చితంగా అది అప్లోడ్ అవుతుంది.
ఇప్పుడు అది ప్లాట్ అంటున్నారు మీరు.
సార్ చెప్పండి.
ఇప్పుడు ప్లాట్ అంటున్నారు, అది ఇంతకుముందు ఇంటి కట్టుకోవడానికి స్థలం జాగానా? అది మీ నాన్నగారి తరపున వచ్చిందా, లేకపోతే మీ తమ్ముడు గారు కష్టపడిన జీతాన్ని కొనుక్కున్న ప్లాట్ అది?
సార్ అదే మా నాన్నగారు కొనుక్కున్నటువంటి ప్లాట్ అది.
ఓకే.
ఇప్పుడు నేను ఉంటున్నటువంటి ప్లేస్ మా నాన్నగారి యొక్క స్థలం అది. సో ఆ స్థలంలో నేను కట్టుకునే ఇల్లు సరిపోదు కాబట్టి నేను ఉన్నటువంటి ఈ ప్రస్తుతానికి ఉన్నటువంటి మా నాన్నగారు ఉన్న స్థలంలో నేను ఇల్లు కట్టుకొని మా నాన్నగారు కొన్న ప్లాట్ ని మా తమ్ముడికి నేను ఇస్తానని చెప్పి ఇచ్చాను. మా యొక్క అంగీకారం మధ్యలో మా వాళ్ళు మేము ఒప్పుకున్నాం.
ఆ అంగీకారం రాసుకున్న కాగితం ఉందా అండి మీ దగ్గర?
సార్
మీరిద్దరి పరస్పర ఒప్పందాల కింద మీరిద్దరు కాగితం రాసుకున్నారా?
ఎస్ సార్, ఆల్రెడీ ఇప్పుడు మా నాన్నగారి పేరు మీద ఉంది. ఆల్రెడీ రాసుకున్నాం, అట్లే ఒప్పందం పేపర్ కూడా రాసుకున్నాం.
అదే ఒప్పందం రాసుకున్నట్టు ఇది మరి నేను రెంట్కుంటున్నారు, మా తమ్ముడు ఇక్కడ మా రేకుల షెడ్లో నుంచి ఇక ఎలాగో ఇక్కడ నేను ఉండట్లేదు కాబట్టి అక్కడ ఇంట్లో ఉండమని చెప్పేసి ఆ రెంట్కి ఇవ్వడం, రెంట్కి ఇచ్చారు మా అన్నయ్య నాకు. నేను రెంట్ ఇల్లులోనే మా అన్నయ్య ఇంట్లోనే ఉంటాను, రేపు మా అన్నయ్య ఇంటికి వచ్చేస్తే నా పరిస్థితి మళ్ళీ రేకుల షెడ్లోకి వెళ్ళాల్సి వస్తుందని చెప్పేసి చెప్తున్నారు మీ తమ్ముడు. అయితే ఇదే విషయం పైన ఇదే
ఇప్పుడు మా పాపం వాళ్ళకు ఎక్కడ సార్ దిక్కు లేదు. ఇప్పుడు నా ఇల్లు ఉంది సరే, దీంట్లో ఉండండి, రేపు ఏమైనా ప్రభుత్వం ఏమైనా ఇస్తే అంతో ఇంతో నువ్వు కట్టుకుంటూ లేదా నేను ఏమైనా హెల్ప్ చేస్తా అంతో ఇంతో అని చెప్పి నేను చెప్పాను సార్. ఇప్పుడు ప్రభుత్వము ఎంతో మంచి చక్కటి అవకాశం ఇచ్చింది సార్ పేదవాళ్లకు. అట్లాంటప్పుడు ఆ పేదవాళ్ళ కనీసం రామా ముఖం చూస్తే కూడా ఎట్లా అన్యాయం చేయాలనిపించిందో నాకు అర్థం కావట్లేదు.
ఇప్పుడు దాంట్లో మీకు మొన్న గ్రామ సభలో ఇచ్చిన లిస్టులో ఏమైనా అనుమానాలు ఉన్నాయండి మీకు?
అనుమానాలంటే చాలా ఉన్నాయి సార్. మొన్న వాస్తవానికి చాలా గందరగోళం జరిగినట్టుగా నా దృష్టికి కూడా వచ్చింది ఈ విషయము. నేనే వాస్తవానికి పేపర్ స్టేట్మెంట్ ఇద్దామని అనుకున్నాను, కానీ ప్రభుత్వం పైన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి పైన నాకంటూ ఒక గౌరవం ఉంది కాబట్టి నేను ఆ యొక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. దయచేసి ఈ విషయాన్ని ఖచ్చితంగా మీ ద్వారా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాలి అని చెప్పి మనవి చేస్తున్నాను సార్. ఎందుకంటే ఏ పేదవాడికి అన్యాయం జరగకూడదు. ప్రభుత్వం చాలా సుస్పష్టంగా చెప్పింది, ఫస్ట్ ప్రయారిటీ ఎవరికైతే ప్లాట్ ఉందో, ఎక్కడైతే స్థలం ఉందో వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి అన్నారు. వాళ్ళు చెప్పినప్పటికీ వీళ్ళెందుకు మరి చేయడానికి వాళ్ళు ఏమో వాళ్ళకి ఏం భారం అవుతుందో నాకు అర్థం కాలేదు.
అయితే ఒకవేళ అదే గ్రామ పంచాయతీలో, మీ గ్రామ పంచాయతీలోనే మీ తమ్ముడు కంటే మళ్ళీ మీ తమ్ముడికైతే సరే మీ ఇంట్లోనే రెంట్ కట్టుకునేదే, కానీ అలా కాకుండా ఇప్పటికి రేకుల షెడ్లు కానీ తడికలు కట్టుకొని ఉన్న వాళ్ళకి, అలాంటి వాళ్ళకి మరి మంజూరు చేశారేమో మరి మీ గ్రామ పంచాయతీలో.
అదే సార్, మరి అదే అక్కడ చూడాలి వాస్తవానికి అయితే. కానీ ఒకటి ఏంటంటే ఆడ ఇప్పుడు నేను ఆడ ఉన్నప్పుడు నేను ఇంకో ఫలానా వాళ్ళకి ఇల్లు లేదండి, పాపం వాళ్ళకి ప్లాట్ ఉందండి అని నేను చెప్పినప్పుడు నేను ఎవరికైతే చెప్పానో వాళ్ళకి రాసినటువంటి వాళ్ళకి నిజాయితీ వాళ్ళ పేర్లు రాశారు, వాళ్ళ పేర్ల మీద లిస్టులో వాళ్ళ పేర్లు వచ్చినాయి.
ఓకే.
మావాడు చూడండి, అది ఏది ప్రజాపాలనలో దరఖాస్తు పెట్టుకున్నాను, రాలేదు. సరే మొన్న మళ్ళీ వీళ్ళు పంచాయత్ సెక్రటరీ వీళ్ళు వచ్చి రాసుకున్నప్పుడు సుస్పష్టంగా వాళ్ళకి చెప్పారు. అయినా కూడా వాళ్ళు దాన్ని కరెక్ట్ గా రాసుకోలేదు. ఈ బాబు పేరు లిస్ట్ లో రాకుండా చేశారు సార్, ఆయన అన్యాయం చేశారు.
సరే, ఖచ్చితంగా ఈ వీడియోని తర్వాత ఈ ఇష్యూని ఖచ్చితంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి చేరే విధంగా అయితే ప్రయత్నం చేద్దాం. సరే, ఈ విషయానికి మరి
మీరు ఖచ్చితంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఖచ్చితంగా ఈ విషయాన్ని గమనించి లకావత్ రాముకైతే ప్లాట్ ఉంది కాబట్టి ఇల్లు కట్టుకోవడానికి దయ తలుస్తారని సహకరిస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను సార్. మీ ద్వారా దయచేసి సహకరించండి.
ఖచ్చితంగా ఈ విషయాన్ని అయితే వీడియోని అయితే పంపిద్దాము, సార్ వారికి చేరే విధంగా అయితే పంపిద్దాము.
సార్. ఇటువంటి అధికారులు చాలా ప్రాంతాల్లో నేను చూస్తూ ఉన్నాను. ఇకపై నేను డైరెక్ట్ గా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ట్వీట్ చేస్తాను. ఎందుకంటే వీళ్ళ పైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. గత ప్రభుత్వాలు కూడా ఇట్లానే నిర్లక్ష్యాలు చేసి అనవసరంగా ప్రభుత్వ ప్రజల యొక్క దృష్టిలో పలుచన అయిపోయింది.
ఓకే.
ఇట్లా అనవసరంగా ప్రభుత్వాన్ని పలుచన చేయడానికి, అధికారులను పలుచన చేయడానికి ఇట్లాంటి కొంతమంది ఉంటారు. కాబట్టి ఇటువంటి వాళ్ళని స్టార్టింగ్ లో వీటిపై చర్యలు తీసుకోకపోతే అనవసరంగా బాగుండదు సార్ రేపు.
అయితే ఇక్కడ మీ గ్రామ పంచాయతీ సెలక్షన్ జరిగిన దాంట్లో ఏమైనా రాజకీయ కోణం నడిచిందంటారా?
రాజకీయ కోణాలంటే చోటమోట నాయకులు రాజకీయ కోణాలు కూడా నడుస్తూ ఉన్నాయి కూడా. అది టైం వచ్చినప్పుడు నేనే చెప్తా సార్, అది టైం వచ్చినప్పుడు నేనే పేర్లతో సహా అవన్నీ కూడా నేనే ఇస్తాను.
ఓకే ఓకే సార్, ఇదైతే చూద్దాం. మరి ఇది వీడియోనైతే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి చేరేంత వరకు అయితే చేద్దాము. మరి ఏ విధంగా స్పందిస్తారో, తర్వాత దీనిపైన అధికారులు ఏ విధంగా స్పందిస్తారో అది కూడా చూద్దాము. Okay sir.
తప్పకుండా దీనిపైన విచారణ చేపట్టమని చెప్పండి. ఇంకోటి, ఇప్పుడు ఇండ్లు శాంక్షన్ ఎవరికైతే అయినాయో వాటిపైన కూడా విచారణ చేపడితే మంచిది.
ఓకే, తప్పకుండా. ఇప్పుడు శాంక్షన్ ఏ రకంగా అయినా శాంక్షన్ చేశారో అది నిజంగా నిరుపేదలకే ఉన్నాయా, లేకపోతే దానిపైన సొంత జాగాలో లేని లేకపోతే వ్యవసాయ భూములు ఉన్న వాళ్ళకు కూడా ఇచ్చారా అనేది దానిపైన కూడా విచారణ జరిపిద్దాం. పూర్తిగా విచారణ చేసిన తర్వాతనే శాంక్షన్లు చేయాలని చెప్పేసి అయితే మొదటి నుంచి CK news కోరుతానే ఉంది. దాదాపుగా నిరసనలు అన్ని గ్రామ పంచాయతీల నిరసనలు అయితే చూస్తున్నాం. ఇలాంటి నిరుపేదలు అయితే కొన్ని చోట్ల ఇలాంటి వాటికి స్పందించినప్పుడు బీఆర్ఎస్ నాయకులు కావాలని చెప్పేసి నిరసనలు దిగుతున్నారని చెప్పేసి మా దృష్టికి అయితే వచ్చింది. మరి బీఆర్ఎస్ నాయకులు కావాలని నిరసన చేస్తున్నారా, లేకపోతే వాస్తవానికి నిరుపేదలకే లబ్ధి పొందలేదా అని చెప్పేసి పూర్తి విచారణ అయితే చేద్దాం. ఇది చేసి పూర్తి విచారణ అయితే మన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, తర్వాత స్థానిక అధికారులకు కావచ్చు, ఇవన్నీ అసలు ఎలా జరుగుతుంది. మొన్న కార్యాలయం కలెక్టర్ గారు కూడా ఒక వీడియో చెప్పారు, పూర్తిగా పేదలకు ఉన్న వాళ్ళకే సెలక్షన్ చేసి లిస్టు పంపించడం జరిగిందని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. మరి అది ఎంతవరకు అయింది, ఎంతవరకు పూర్తిగా నిరుపేదలకే ఇచ్చారు, సెలక్షన్ లిస్టు పూర్తిగా నిరుపేదలకి ఎంతమందికి వచ్చిందని చెప్పేసి పూర్తి లిస్ట్ అయితే తెప్పించుకొని మాట్లాడదాం మనం. మరోసారి మీకు అందుబాటులో ఫోన్లో అందుబాటులో ఉంటాను sir. Thank you.
Okay sir, thank you.
Right sir. Right, ఇప్పుడైతే.